ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
रामेश्वराय शिव रामेश्वराय, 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 हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
गङ्गाधराय शिव गङ्गाधराय, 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 हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
जटाधरा शिव जटाधरा, हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव जटाधराय, हर हर भोले नमः शिवाय।
जटाधरा शिव जटाधरा, हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव जटाधराय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
सोमेश्वराय शिव सोमेश्वराय, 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 हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
विश्वेश्वराय शिव विश्वेश्वराय, हर हर भोले नमः शिवाय।
विश्वेश्वराय शिव।
రోడ్డుకు శ్రీ రాజరాజేశ్వరిని ఆలయం వద్ద పెద్దరేండ్ల సంఘ సభ్యులము మరియు చిన్నరేండ్ల సంఘ సభ్యులము ప్రతి సంవత్సరము ఈ ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరుపుతాము. అంటే ఒక ఈ సత్రము దాదాపు ఇంచుమించు అంటే 10 క్వింటల్ల అన్నముని కూడా సత్రభోజనంలో వినియోగిస్తాము. ప్రతి సంవత్సరము దీన్ని కూడా, ఈ ఆలయంని కూడా ఇంకా మరి మరి ముందుకు తీసుకెళ్ళి ఆ భగవంతుని కృపతో పెద్దగా ఆలయంని చేసి తీర్చిదిద్దుతామని చెప్పేసి అని ఎవరైనా ఏ దాతలు ఉన్నా ఎవరైనా సహకరించవలసిందిగా కోరుచున్నాం.
ఓం నమః శివాయ. మన ఏర్గట్ల గ్రామంలో తడబాకల్ రోడ్డు వైపుగా వెలిసి ఉన్నటువంటి బాల రాజరాజేశ్వర స్వామి దేవాలయమందున మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని 8వ తేదీన ఒకరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకొని మరుసటి రోజైనటువంటి 9వ తేదీ శనివారం రోజున స్వామివారి మహాపూర్ణాహుతి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి గావించుకోవడం జరిగింది. ఈ సందర్భం లోపల మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని శుక్రవారం రోజున అర్ధరాత్రి స్వామివారి ఎదుర్కోగాలు పూర్గాగానే స్వామివారి తిరుకల్యాణము పూర్తి చేసుకుని భగవద్భక్తులెల్లరూ కూడా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. ప్రతి ఏటా కూడా ఈ బాలరాజరాజేశ్వర స్వామి ఆలయమందున దినము కార్యక్రమాలు ఆచరిస్తూ మరుసటి రోజున మహాశివరాత్రి పర్వదినం అయిన మరుసటి రోజున అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తుగా జరపబడుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా చిన్నరేండ్ల పెద్దరేండ్ల సంఘ సభ్యుల ఆధ్వర్యంలో జరపబడుతుంది. ఈ అన్నప్రసాదాన్ని భగవద్భక్తులెల్లరూ కూడా భక్తి శ్రద్ధలతో స్వామిని దర్శించుకొని అదేవిధంగా అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ స్వామివారి కృపకు పాత్రులు అవుతున్నారు. ఓం నమః శివాయ.